Hello friends, welcome back to my channel. నేటి 3 నిమిషాల్లో 3 ప్రశ్నల్ని ఒకసారి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొదటి ప్రశ్న చూస్తున్నాం. 3 నిమిషాల్లో 3 ప్రశ్నల్లో భాగంగా మొదటి ప్రశ్న, 2010లో చూడండి, 2010లో విద్యార్థులు 2 బృందాలుగా ఏర్పడి చేసిన పాదయాత్ర ఎక్కడి నుంచి ఎక్కడి వరకు కొనసాగింది? చూడండి, 2010లో, చూడండి ప్రశ్న, 2010లో విద్యార్థులు 2 బృందాలుగా ఏర్పడి చేసిన పాదయాత్ర ఎక్కడి నుంచి ఎక్కడి వరకు సాగింది? ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please friends, like, share and subscribe. Like చేయగానే హైప్ అనే ఆప్షన్ కూడా కనబడుతుంది, హైప్ చేస్తారని ఆశిస్తున్నా. ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ కావాలంటే మీ లైక్ అవసరం, సబ్స్క్రిప్షన్ అవసరం. ప్లీజ్ ఫ్రెండ్స్, ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. 2010లో విద్యార్థులు 2 బృందాలుగా ఏర్పడి చేసిన పాదయాత్ర ఎక్కడి నుంచి ఎక్కడి వరకు సాగింది అన్నాడు. ఇక్కడ చూద్దాం. ఆన్సర్ చూస్తే తెలంగాణ ఏర్పాటు ప్రక్రియ మరింత ఆలస్యం కావడంతో ఉస్మానియా యూనివర్సిటీ రణరంగంగా మారింది. తెలంగాణ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసేందుకు ప్రజలను మరియు విద్యార్థులను చైతన్యం చేయడానికి ఓయూ నుండి, చూడండి, ఓయూ నుండి కేయు వరకు, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి కాకతీయ యూనివర్సిటీ వరకు పాదయాత్ర నిర్వహించారు. పాదయాత్ర ఉస్మానియా యూనివర్సిటీ నుంచి కాకతీయ యూనివర్సిటీ వరకు పాదయాత్ర నిర్వహించారు. దీని ముగింపు సందర్భంగా 2010 ఫిబ్రవరి 7న, 2010 ఫిబ్రవరి 7న కేయులో పోలికేక అనే సభ జరిగింది. ఫిబ్రవరి 7, 2010న పోలికేక అనే సభ జరిగింది కేయులో. మరొక ప్రశ్న చూద్దాం. రెండో ప్రశ్న చూస్తున్నాం. హిందూ సమాజానికి రాజా రామ్మోహన్ రాయ్ తర్వాత అంతటి సేవ చేసిన ఈశ్వర చంద్ర విద్యసాగర్ 1820లో ఏ గ్రామంలో జన్మించాడు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, హిందూ సమాజానికి రాజా రామ్మోహన్ రాయ్ తర్వాత అంతటి సేవ చేసిన ఈశ్వర చంద్ర విద్యసాగర్ 1820లో ఏ గ్రామంలో జన్మించాడు? అతని రచనలు ఏవి అన్నాడు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. 1820లో ఈశ్వర చంద్ర విద్యసాగర్ బెంగాల్లో వీరశంగా గ్రామంలో జన్మించారు. బెంగాల్లోని వీరశంగా గ్రామంలో జన్మించారు. ఇతని రచనలు సత్పురుషుల చరిత్ర, బెంగాల్ చరిత్ర, సీతా వనవాసం. ఇతను 40 పాఠశాలలు స్థాపించారు. అలాగే కలకత్తాలో మెట్రోపాలిటన్ కాలేజీని కూడా స్థాపించారు. మరొక ప్రశ్న చూద్దాం. మూడవ ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మూడవ ప్రశ్న చూద్దాం. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. మూడో ప్రశ్న చూస్తున్నాం. మూడో ప్రశ్న, ఏ పర్వత శ్రేణులు భారతదేశాన్ని ఉత్తర దక్షిణాలుగా విభజిస్తాయి? చాలా ఈజీ ప్రశ్న ఇవ్వడం జరిగింది. ఏ పర్వత శ్రేణులు భారతదేశాన్ని ఉత్తర దక్షిణాలుగా విభజిస్తాయి? అలాగే గోదావరి, కృష్ణా నదులు ఏ పర్వత శ్రేణిలో ఉద్భవిస్తాయి? చాలా ఈజీ ప్రశ్న ఇది. ఏ పర్వత శ్రేణులు భారతదేశాన్ని ఉత్తర దక్షిణాలుగా విభజిస్తాయి? అలాగే గోదావరి, కృష్ణా నదులు ఏ పర్వత శ్రేణిలో ఉద్భవిస్తాయి? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ చూస్తే ఏ పర్వత శ్రేణులు భారతదేశాన్ని ఉత్తర దక్షిణాలుగా విభజిస్తాయంటే వింధ్యా పర్వతాలు. వింధ్యా పర్వతాలు భారతదేశాన్ని ఉత్తర దక్షిణాలుగా విభజిస్తాయి. ఇక అలాగే గోదావరి కృష్ణా నదులు ఏ పర్వత శ్రేణిలో ఉద్భవిస్తాయంటే సహ్యాద్రి పర్వత శ్రేణిలో. సహ్యాద్రి పర్వత శ్రేణిలో ఉద్భవిస్తాయి. గోదావరి నది మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాలోని త్రయంబకేశ్వర్ సమీపంలోని బ్రహ్మగిరి పర్వతాల్లో ఉద్భవిస్తుంది. కృష్ణానది మహారాష్ట్రలోని మహాబలేశ్వరం ప్రాంతంలో జన్మిస్తుంది. ఇక మీ కొరకు 3 నిమిషాలు 3 ప్రశ్నలనే ఈ సిరీస్లో కంపల్సరీగా ప్రతి వీడియోకి అదనపు ప్రశ్న ఇవ్వబడుతుంది. ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రశ్న చూద్దాం. అదనపు ప్రశ్న, ఫ్రెంచ్ విప్లవానికి బైబిల్ అని ఏ గ్రంథాన్ని అంటారు? చూడండి, ఫ్రెంచ్ విప్లవానికి బైబిల్ అని ఏ గ్రంథాన్ని అంటారు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe to my channel. Thank you very much guys.